ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో చరణంలో దేవుడు ఈ మాటలు దైవజనుడు యెహోషువాను గురించి, ఇశ్రాయేలు జనాంగం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అవి తమ నాయకుడైనటువంటి మోషే దేవుని యొద్దకు చేర్చబడిన తర్వాత దేవుడు ఇశ్రాయేలు ప్రజలను గురించి, యెహోషువ దైవజనుడి గురించి ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. నిజమే, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితులు భౌతికంగా మన చుట్టూ లేకపోయినప్పటికీ ప్రభు వైపు చూసి మనము నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలని దేవుని వాక్యం మనకెంతో ఖచ్చితంగా సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన పక్షంగా ఆయన గొప్ప కార్యములు చేసే తండ్రిగా, ఆయన మనకు కోటగా ఉంటున్నాడని దావీదు చెప్తున్నాడు. మన జీవితంలో ఎదురయ్యే భయము, నిరుత్సాహాలకు ఒక చక్కటి ఔషధం లాంటిది దేవుని యొక్క సన్నిధి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనతో ఉండడమే ఒక చక్కటి ఔషధం లాంటిది. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుడు అంటున్నాడు, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం, ఎప్పటికీ ఉండే హస్తాలు నీ క్రింద ఉంటాయి. ఆయన ఎదుట నుండి నీ శత్రువును పారదోలి ఆయన సమూల అంతం చేసి నీకు విజయాన్ని ఇస్తాడని దైవజనుడు మోషే ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు అంటున్నాడు, మరణాంధకారపు లోయలో నేను నడిచినను ఏ అపాయమునకు నేను భయపడను, ఎందుకనగా నీ దుడ్డు కర్ర నీ దండము నాకు తోడుగా ఉంటుందని ఇరవై మూడవ కీర్తన నాలుగవ చరణంలో భక్తుడైనటువంటి దావీదు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క బ్రతుకు జీవితంలో మనం దేవునికి సన్నిధిని అనుభవించినప్పుడు ప్రతి విధమైన భయం నుంచి మనం విడిపించబడే వారంగా ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన విశ్వాస జీవితంలో ఎదురయ్యే ప్రతి విధమైనటువంటి సమస్యలను, ప్రతి విధమైనటువంటి శోధనల నుంచి మనం విడిపించబడి విజయం పొందాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి ధైర్యంగా ముందుకు సాగడమే. ప్రభు సెలవిస్తున్నాడు యోహాను సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు ప్రభు నువ్వు ఎటువంటి కృంగుదలలో, నిరుత్సాహంలో, దుఃఖంలో ఉన్నప్పటికీ ప్రభుని ప్రక్కన నిలబడి నిన్ను బలపరుస్తున్నాడు. ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు చూస్తూ ముందుకు సాగవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభు మనకు సహాయం చేయనుగాక.